ఎన్నికల ముందు ఇచ్చిన మాట తప్పకుండా చేయాలని చంద్రబాబు ఎన్డీఏ కూటమి నిర్ణయం తీసుకుందని, సూపర్ సిక్స్ పథకాలు అన్ని అమలు చేస్తామని రాష్ట్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి టి.జి భరత్ కర్నూలులో అన్నారు. నగరంలోని పదమూడవ వార్డు బంగారుపేటలో మంత్రి టి.జి భరత్ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు కార్పొరేటర్ అధికారులతో కలిసి వార్డులో అర్హులైన పెన్షన్ లబ్ధిదారులకు ఇంటింటికి తిరుగుతూ పెన్షన్ పంపిణీ చేశారు. వార్డులో ఉన్న డయాలసిస్ వ్యాధిగ్రస్తుడికి పదివేల రూపాయలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇండియాలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ నెలకు మూడు వేల కోట్లకు పైగా అందజేస్తున్నామన్నారు. త్వరలోనే తల్లికి వందనం ఈ సంవత్సరం బడ్జెట్లో కేటాయించడం జరిగిందని, త్వరలో పిల్లలకు పదిహేను వేలు ఇవ్వబోతున్నామని తెలిపారు. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేందుకు ప్రభుత్వం పాటు పడుతుందని, దీంతో పాటు రాష్ట్రం పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నందుకు ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తెలిపారు. కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, విజయలక్ష్మి అధికారులు పాల్గొన్నారు.
పెన్షన్ ప్రోగ్రామ్ అనేది the most important programme మా తెలుగుదేశం గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్లో మీ అందరికీ తెలుసు. ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఫస్ట్లో కూడా అంటే డ్యూస్ ఉండేది, దాదాపు మూడు నెలలది కూడా యాడ్ చేసి ఇవ్వడం, తర్వాత ఎప్పుడు అవైలబుల్ ఉంటే అప్పుడు మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ కన్సర్న్ కన్సర్న్ వాళ్ళ అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఖచ్చితంగా అస పెన్షన్ ప్రోగ్రాంలో పాల్గొనాలా, వాళ్ళకి తెలియాలా దాని ఇంపార్టెన్స్. ఎందుకంటే మీ అందరికీ తెలుసు చాలా కష్టాలు ఉంది, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చాలా బ్యాడ్. ఎందుకంటారంటే previous government they didn't bother అనమాట. సో ఇవన్నీ సెట్ చేసుకుంటూ వస్తున్నాం. బట్ మాట ఇచ్చింది తప్పకుండా చేయాలని చంద్రబాబు గారు అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ ఆలోచన చేసి మోస్ట్ ఇంపార్టెంట్ ఏవైతే సూపర్ సిక్స్లో ఉందో ఒక్కొక్కటిగా సార్ట్అవుట్ చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా ఏదైతే డిజేబిలిటీ, పర్మనెంట్ డిజేబిలిటీ ఇట్లాంటివి కూడా ఇప్పుడు ఒక పెన్షన్ తా తాలూకా డయాలసిస్ పేషెంట్కి కూడా పదివేలు ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది ఎక్కడా లేదు ఇండియాలో. దాదాపు మూడు వేల కోట్ల పైన నాకు తెలిసి మంత్లీ ఎక్స్పెండిచర్ ఉంటుందన్నమాట గవర్నమెంట్కి. బట్ ఎన్ని ఇష్యూస్ ఉన్నా ఏమున్నా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా. ఏదైతే సూపర్ సిక్స్ చెప్పామో అవన్నీ కూడా సార్ట్అవుట్ చేసే దాంట్లోనే ఉన్నాము. తల్లికి వందనం కూడా ఈ ఇయర్ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. త్వరలో అది కూడా I think April మేకి పదహైదు వేలు పదహైదు వేలు ప్రతి ఒక్కరు, అంటే ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి ఇవ్వబోతున్నాము. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఓన్లీ పాసిబుల్ ఎన్డీఏ గవర్నమెంట్లోనే. సో ప్రజలు కూడా కొద్దిగా పేషెన్స్గా, ఎందుకంటే ఐదేళ్ళ కిందట డిస్ట్రక్షన్ జరిగింది కాబట్టి ప్రతి ఒక్కటి సార్ట్అవుట్ చేసే దాంట్లోనే ఉంటాం. ఇది కాకుండా డెవలప్మెంట్ అనేది కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ కూడా జరుగుతూ ఉంది. కంటిన్యూస్గా మా గవర్నమెంట్ కమిట్మెంట్తో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలా ఐదేళ్ళ.